ఈరోజు 5వ శుక్రవారం కదండి. ఈ సంవత్సరం 5 శుక్రవారాలు వచ్చాయి కదా. ఇది మనం పూజ చేసేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఈ సంవత్సరం 5 శుక్రవారాలు రావడం అమ్మవారు మనతో ఎక్కువసేపు ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుందండి. పూజ అయిన తర్వాత అమ్మవారికి ప్రసాదం వండి పెట్టాలండి. ఇంకా ఇవాళ ప్రసాదం చేయడం అవ్వలేదు, తెల్లవారుజామున లేచి పూజ అయితే చేసేసుకున్నాను. కానీ ఇంకా రేపైతే అమావాస్య, ఎల్లుండి నుండి భాద్రపద మాసం వచ్చేస్తుందండి. భాద్రపద మాసంలో వినాయక చవితి వస్తుంది కదండి. ఇంకా పిల్లలకి మనకి అందరికీ పండగే, ఇంకా హడావుడి మొదలవుతుంది. అప్పుడే వచ్చేస్తున్నారు పిల్లలైతే చందాల కోసం అన్నీ సమకూర్చుకోవడానికి సిద్ధమవుతున్నారు. మీరందరూ కూడా బాగా జరుపుకున్నారు ఈ సంవత్సరం శ్రావణమాసం వ్రతాలు నోములు అందరూ బాగా జరుపుకున్నారని భావిస్తున్నానండి. మళ్ళీ సంవత్సరం మళ్ళీ అమ్మ కరుణిస్తే ఇదే విధంగా అన్ని పూజలు బాగా జరుపుకుందామండి.